ముగ్గులు అందంగా కనిపించాలంటే కావాల్సింది కలర్స్. ఆ కలర్స్ కూడా డల్ గా లేకుండా బ్రైట్ కలర్ గా ఉండాలి. అప్పుడే ముగ్గు అనేది అందంగా ఎలివేట్ అవుతుంది. మరి బ్రైట్నెస్ గా అందంగా కనిపించేటువంటి రంగుల కాస్ట్ ఏమో ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి కలర్స్ ని తక్కువ బడ్జెట్ తో మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో తెలియజేస్తాను, తెలుసుకోండి. తక్కువ క్వాలిటీ ఉన్నటువంటి ఇడ్లీ రవ్వని తీసుకొచ్చేసి అందులో మీకు కావాల్సినటువంటి ఫుడ్ కలర్ ని వేసేసి కలిపేసి ఒక గంట 2 గంటలు పక్కన పెట్టుకుంటే బ్రైట్నెస్ కలర్ తోటి చక్కగా మనకు ఫ్రీ ఫ్లోగా ఉన్నటువంటి ముగ్గు అయితే కలర్ తో రెడీ అయిపోతుంది. గుర్తు పెట్టుకోండి, ఈ ముగ్గు 2 గంటల ముందు మాత్రమే కలుపుకోవాలి. అంతకంటే ముందు అంటే ఒక 2 డేస్ గానీ 1 డే గానీ బిఫోర్ చేసుకున్నా గానీ ఇంత అందంగా అయితే కనిపించదు. ఇప్పుడు మరొక రకం సాల్ట్ ఉంటుంది కదండి, ఆ సాల్ట్ లో మనం కలర్ కలిపేసి పెట్టుకున్నట్లయితే అది బ్రైట్నెస్ గా వస్తుంది, అందంగా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే బియ్యం ఉంటుంది కదండి, ఆ బియ్యంలో కలర్ వేసేసి మిక్సీ వేసుకోవాలి. అది కూడా మెత్తగా ఉండకూడదు, అలాగే రవ్వలాగా కూడా ఉండొద్దు, కొంచెం బరకగా ఉండాలి అంతే. అప్పుడు అందమైనటువంటి ఫ్రీ ఫ్లో షైనింగ్ ఉన్నటువంటి బ్రైట్నెస్ కలర్స్ అయితే మనకు ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. rangoli కాంపిటీషన్ విన్నర్స్ మీరే కావాలనుకుంటే మీకు కావాల్సినటువంటి టిప్స్ ఉన్న చిన్న 6 నిమిషాల వీడియోని మన ఛానల్లో ఉన్నటువంటి వీడియో లింక్ ని షార్ట్స్ లో రిలేటెడ్ వీడియోగా ఇస్తున్నాను, చెక్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అండ్ యూస్ఫుల్ అనిపిస్తే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.